టెస్టుల్లో అత్యధిక వ్యక్తిగత స్కోరు నమోదు చేసిన బ్యాటర్ విండీస్కి చెందిన బ్రియాన్ లారా. ఇంగ్లాండ్పై 2004లో ఏకంగా 400 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. ఆ రికార్డును అధిగమించే క్రికెటర్ ఇప్పటివరకు కనిపించలేదు. ఈ క్రమంలో తన వ్యక్తిగత ఘనతను మరిపించే ప్రదర్శన చేయగల సత్తా యశస్వి జైస్వాల్కు ఉందని బ్రియాన్ లారా అభిప్రాయపడ్డారు. కేవలం టెస్ట్ రికార్డు మాత్రమే కాకుండా చాలా వాటిని కొట్టగల సామర్థ్యం అతనికి ఉందని పేర్కొన్నారు. గతేడాది లారా హైదరాబాద్ కోచ్గా బాధ్యత నిర్వర్తించిన సంగతి తెలిసిందే. పోయిన సంవత్సరం నుంచి యశస్వి ఆటను గమనిస్తే చాలా మార్పులు వచ్చాయని, మెరుగ్గా ఆడుతున్నాడని అభినందించాడు. నా రికార్డులకు ముప్పుందని భావిస్తున్న యశస్వి జైస్వాల్కు మంచి అవకాశం ఉంది. ఇప్పటికే రెండుసార్లు డబుల్ సెంచరీలు బాదాడు. గతేడాది ఓ మ్యాచ్ సందర్భంగా నాతో యశస్వి మాట్లాడాడు. మా మధ్య చాలా విషయాలు చర్చకు వచ్చాయి. అదే తొలిసారి సంభాషణ. ఒక్క విషయం మాత్రం చెప్పగలను, సీనియర్ల నుంచి నేర్చుకోవడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాడు. నేను చాలా త్వరగా అతడితో కలిసిపోయా. హైదరాబాద్ రాజస్థాన్ మ్యాచ్ ముగిసిన తర్వాత నా స్నేహితుడితో కలిసి హోటల్ రూమ్కి వెళ్ళా. అప్పటికే అర్ధరాత్రి అయింది. జైస్వాల్ నా దగ్గరకు వచ్చాడు. వేకువజామున 4 గంటల వరకు మేము మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఏం చెప్పినా వినడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. యశస్విలో నేర్చుకోవాలని ఆతృత ఎక్కువ. మా సంభాషణ తర్వాత అతడు కొద్దిగా మెరుగవుతాడని అనుకున్నాం. కానీ అతడి ఆట తీరులో గణనీయమైన మార్పు వచ్చింది. ఉన్నత స్థాయికి ఎదిగాడు. నేర్చుకున్న అంశాలను ఆచరణలో పెట్టేందుకు తీవ్రంగా ప్రయత్నించడం అభినందనీయం. క్రికెట్కు సంబంధించిన ఏ అవసరం ఉన్నా కాంటాక్ట్ కావాలని నా నెంబర్ ఇచ్చా. ఎడమ చేతి వాటం బ్యాటర్లు చూడగానే కాస్త పక్షపాతం చూపిస్తా. అభిషేక్ శర్మను చూసినా నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ కుర్రాళ్ళు ఎంతో గౌరవంగా ఉంటారు. తప్పకుండా భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరతారు. టెస్టుల్లో 400 మైలురాయిని అందుకునే ఆటగాళ్ళు ఉన్నారని అనుకుంటున్నా. అందులో యశస్వికి ఎక్కువ అవకాశాలున్నాయన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. క్రిస్ గేల్, వీరేంద్ర సెహ్వాగ్ వంటి 300+ మార్కును తాకి సవాల్ విసిరారు. గతంలో సనత్ జయసూర్య, ఇంజమామ్ ఉల్ హక్, మాథ్యూ హెడెన్ తదితరులు బౌలర్లపై ఆధిపత్యం ప్రదర్శించారు. రికార్డులనేవి ఎప్పటికైనా బద్దలు కొట్టడం సహజమే అని లారా పేర్కొన్నాడు.